నమస్కారం, నేను మీ doctor Sharath Babu Nilagiri, sports injury specialist in Hyderabad. ఈరోజు ప్రధానంగా షోల్డర్ డిస్లొకేషన్స్ దాని గురించి డిస్కస్ చేస్తాం. సో షోల్డర్ డిస్లొకేషన్స్ అనేవి మనకు ప్రధానంగా రెండు రకాలు మెయిన్గా చూస్తూ ఉంటాం. ఒకటి యాంటీరియర్ డిస్లొకేషన్, అంటే భుజం ఎముక ముందుకు తప్పుకోవడాన్ని యాంటీరియర్ డిస్లొకేషన్ అంటాం. రెండవది పోస్టీరియర్ డిస్లొకేషన్, భుజం ఎముక వెనక్కి తప్పుకోవడాన్ని పోస్టీరియర్ డిస్లొకేషన్ అంటాం. ఈ డిస్లొకేషన్స్కి ప్రధాన కారణాలు స్పోర్ట్స్ ఇంజరీస్ కావచ్చు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఏదైనా కొంతమందికి ఉన్న ఫిజ్ కండిషన్స్ వల్ల షీజర్స్, ఫిట్స్ అంటాం, వీటి వల్ల, లేదన్నా ఎప్పుడైనా ఎలక్ట్రిక్ షాక్ కానీ ఇట్లాంటివి తగిలినప్పుడు డిస్లొకేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ డిస్లొకేషన్ని ఎలా నిర్ధారించాలి? ఈ డిస్లొకేషన్ అయినప్పుడు భుజం అనేది స్ట్రక్ అయిపోయి మూమెంట్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు ఏ ఏ డిస్ యాంటీరియర్ ముందుకు డిస్లొకేట్ అయినప్పుడు చెయ్యి ఈ పొజిషన్లోనే ఉండే ఉండిపోతుంది, వెనక్కి డిస్లొకేట్ అయినప్పుడు చెయ్యి ఈ పొజిషన్లోనే స్ట్రక్ అయిపోతుంది. చాలా సివియర్గా నొప్పి ఉండి ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్స్రేలో మనం నిర్ధారణ చేసుకోవాలి ఏంటంటే డిస్లొకేషన్ ఎటువైపు ఉంది, ఫ్రాక్చర్స్ ఏమన్నా అసోసియేటెడ్ ఉన్నాయా లేదా అనేది. ఈ డిస్లొకేషన్ అయినప్పుడు ప్రధానంగా మనం ఏం చేస్తామంటే ఆ డిస్లొకేషన్ని వెంటనే నాలుగు నుండి ఆరు గంటల లోపలే మనం రెడ్యూస్ చేయాలి. నార్మల్ పొజిషన్కి ఆ జాయింట్ని తీసుకురావాలి. లేదు అంటే ఆ జాయింట్కి బ్లడ్ సప్లై తగ్గిపోయి ఈ ప్రాక్సిమల్ హ్యూమరస్ ఈ బోన్ అనేది ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటే వాస్కులారిటీ తగ్గిపోయి నెక్రోజ్ అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ కండిషన్ అవాయిడ్ చేయడానికి వెంటనే ఎమర్జెన్సీగా రిడక్షన్ అనేది అవసరం. రిడక్షన్ చేయడానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి. రికరెంట్ డిస్లొకేషన్స్ అంటే చాలాసార్లు డిస్లొకేషన్ అయిన వాళ్ళకి వెంటనే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో చిన్నగా సెడేషన్ ఇచ్చి రెడ్యూస్ చేస్తే వెంటనే రీలొకేట్ అయిపోతుంది. అలా కాకుండా మొదటిసారి డిస్లొకేషన్ అయిన వాళ్ళకి జాయింట్లో డ్యామేజ్ తగ్గించడానికి మనం అండర్ అనస్థీషియా ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి అనస్థీషియాలో ఎక్కువగా మజిల్స్ ప్రె ప్రెషర్ ఎక్కువగా ఉండకుండా, టెన్స్ ఎక్కువగా ఉండకుండా రిలాక్స్ అయినప్పుడు రెడ్యూస్ చేస్తే ఈ కార్టిలేజ్ ఇంజురీ అవ్వకుండా మనం రీలొకేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ డిస్లొకేషన్ రెడ్యూస్ చేసిన తర్వాత అడ్రస్ చేయాల్సిన ప్రధానమైన ఇష్యూ ఏంటంటే డిస్లొకేషన్ అయినప్పుడు ఈ జాయింట్ చుట్టూ ఉండే ల్యాబ్రమ్ అనేది ఏదైనా టేర్ అయిందా లేదా. ఎందుకు ఇంపార్టెంట్ అంటే యంగ్ పేషెంట్స్లో మళ్ళీ అలాగే అలాగే యాక్టివిటీస్ స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడైతే ఈ ల్యాబ్రల్ టిష్యూ యాంటీరియర్ డిస్లొకేషన్ అయినప్పుడు ముందుకు డిస్లొకేట్ అయినప్పుడు యాంటీరియర్ ల్యాబ్రమ్ అనేది టేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ టిష్యూ చిరిగి పక్కకు జరిగినప్పుడు వాళ్ళకి రికరెంట్ డిస్లొకేషన్స్, మళ్ళీ ఏదన్నా ఈ ఓవర్ హెడ్ యాక్టివిటీస్ చేస్తూ ఎక్స్టర్నల్ రొటేషన్ ఇలా బయటికి తిప్పినప్పుడు భుజం ఎముక బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. సో యంగ్ పేషెంట్స్లో, యాక్టివ్ ఇండివిజువల్స్లో ఒక రెండు నుండి మూడు వారాల తర్వాత ఎంఆర్ఐ చేసి ల్యాబ్రల్ టేర్ అంటే బ్యాంకార్డ్స్ టేర్ అంటాం దాన్ని, ల్యాబ్రల్ టేర్ ఉందా లేదా దాన్ని నిర్ధారించుకొని ట్రీట్ చేయడం చాలా అవసరం. ట్రీట్ చేయకపోతే రికరెంట్ డిస్లొకేషన్స్ వల్ల ల్యాబ్రల్ టిష్యూ అనేది ఎక్కువగా డ్యామేజ్ అయిపోయి తర్వాత దాన్ని రిపేర్ చేయకుండా చేయలేకుండా ఆ కండిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఈ హ్యూమరల్ హెడ్ బోన్ లోపల డిఫెక్ట్ ఫామ్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దాన్నే హిల్ సాక్స్ లీజన్ అని అంటాం.
ఈ హిల్సాక్స్ లీజన్ ఎప్పుడైతే పెద్దగా అవుతుందో, ఈ ల్యాబ్రల్ టిష్యూ రిపేర్కి వీలవదో, అప్పుడు మనకి నార్మల్ సింపుల్ ఆర్థోస్కోపీ సర్జరీస్ కాకుండా బోన్ బోన్ని అడ్రస్ చేసే సర్జరీస్, లటార్జే ప్రొసీజర్స్ అనేవి పెద్ద పెద్ద ఆపరేషన్లు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇనిషియల్గా మనం నిర్ధారణ చేసుకున్నాం ల్యాబ్రల్ టిష్యూ రిపేర్ టేర్ అయింది అన్నప్పుడు వెంటనే పేషెంట్స్కి సర్జరీ అడ్వైస్ చేస్తాం. దాన్నే ఆర్థోస్కోపీ సర్జరీ అంటాం. బ్యాంకార్ట్స్ రిపేర్ అనేది సింపుల్గా ఆ ల్యాబ్రల్ టిష్యూని మళ్ళీ నార్మల్ పొజిషన్కి రిపేర్ చేసే సర్జరీ. ఇది చేసినప్పుడు మళ్ళీ ఆ టిష్యూ నార్మల్ పొజిషన్లో అతుక్కున్నప్పుడు మళ్ళీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఎర్లీగా ఎవాల్యుయేట్ చేసుకోవాలి, రికరెంట్ డిస్లొకేషన్స్ని అవాయిడ్ చేయాలి. కొంతమంది మనం చాలామందిని చూస్తుంటాం, డిస్లొకేట్ అవుతుంటుంది, వాళ్ళు వాళ్ళ వాళ్ళంతటి వాళ్ళే మనం రీ రీలొకేట్ చేసుకుని నార్మల్ యాక్టివిటీస్ అన్నీ లీడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియని కండిషన్ ఏంటి అంటే లోపల డ్యామేజ్ చాలా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ప్రతి డిస్లొకేషన్స్కి జాయింట్లో డ్యామేజ్ పెరుగుతూ ఉంటుంది. అది అవాయిడ్ చేసుకుని తొందరగా సర్జరీ చేసుకుని ఆ కండిషన్స్ను రాకుండా చూసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.